గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. నేను వాలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్ట్ అయ్యారు. ఈడీ అధికారులు నిన్న కవిత నివాసంలో సోదాలు చేశారు, అరెస్ట్ చేశారు, ఢిల్లీకి తీసుకెళ్లారు. ప్రస్తుతం ఏడు రోజుల కస్టడీ కూడా రౌజ్ అవెన్యూ కోర్టు విధించింది. తర్వాత భర్త అనిల్కు నోటీసులు ఇచ్చారు. తర్వాత మరొక ముగ్గురు సహాయక సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారు. సోమవారం విచారణకు రావాల్సిందిగా కోరారు. ప్రస్తుతం ఇది కేసుకు సంబంధించిన తాజా అప్డేట్. అయితే ఈ అరెస్టును రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తున్నారు చాలామంది. ఎందుకంటే షెడ్యూల్కు ఒక రోజు ముందు అరెస్ట్ అయిన క్రమాన్ని ఒకసారి పరిశీలిస్తే కనుక భారతీయ జనతా పార్టీ ఒక పెద్ద ప్లానే వేసినట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కవితను ఎప్పుడో అరెస్టు చేయాల్సింది, కానీ ఇప్పుడు అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఏముందంటే రాజకీయ కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే లోక్సభ ఎన్నికలు అతి త్వరలోనే ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఒక్కసారిగా షెడ్యూల్ ప్రకటిస్తే అరెస్ట్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి ఒకరోజు ముందుగా అరెస్ట్ చేసిన ఉద్దేశాన్ని ప్రస్తావిస్తూ లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందటమే లక్ష్యంగా ఈ అరెస్ట్ జరిగినట్టుగా కనిపిస్తోంది. నిన్న బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిన విషయాలు ఒకసారి రివైండ్ చేసుకుంటే గనక ఈడీ అధికారులు పక్కా ప్లాన్ ప్రకారం వచ్చారు. తర్వాత వాళ్ళు ఏదైతే మైండ్లో పెట్టుకుని వచ్చారో అరెస్ట్ చేద్దామని, దానికోసం సాయంత్రం వరకు వేచి చూశారు, అరెస్ట్ చేశారు. శుక్రవారాన్ని కూడా పూర్తిగా మెన్షన్ చేశారు. ఎందుకంటే బెయిల్కి స్కోప్ ఉండదు, శని ఆదివారాలు ఎలాగో సెలవులు ఉంటాయి కాబట్టి శుక్రవారం రోజు ఒక ప్లాన్ ప్రకారం వచ్చారు. తర్వాత ముందే వాళ్ళు అనుకున్నటువంటి షెడ్యూల్ ప్రకారం ఫ్లైట్ కూడా బుక్ చేసుకుని, టైం బుక్ చేసుకుని ఈడీ అధికారులు కవితను నేరుగా ఢిల్లీకి తీసుకెళ్లిన విషయాన్ని కూడా ప్రస్తావించారు. పక్క ప్లాన్ ప్రకారం చేశారు. అయితే భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఈ ప్లాన్కి సంబంధించి ప్రస్తుతం రాజకీయ కోణంలో చాలామంది చూస్తున్నారు. ఎందుకంటే రాజకీయంగా బలపడాలి అంటే తెలంగాణలో రాజకీయంగా ఎక్కువ స్థానాలు సంపాదించాలంటే గనక బీఆర్ఎస్కి బీజేపీకి మధ్య దోస్తీ లేదు అన్న మెసేజ్ని ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టే ఈ అరెస్టు జరిగిందని చెప్తున్నారు. కొద్ది కాలం మనం ఒక్కసారి వెనక్కి వెళితే గనక తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు, అంటే చాలా రోజుల ముందు కూడా బీఆర్ఎస్ బీజేపీ ఒకటే. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి లిక్కర్ స్కామ్కు సంబంధించి ఇందులో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా అరెస్ట్ అయ్యారు. రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు చాలామంది అరెస్ట్ అయ్యారు. కొంతమంది అయితే బెయిల్ కూడా రాలేదు, తీహార్ జైల్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కానీ సౌత్ గ్రూప్లో ఇంత కీలకంగా వ్యవహరించినటువంటి కవిత అరెస్టు ఎందుకు కావట్లేదు? కవితకు సంబంధించిన ఆధారాలు ఇంత ప్రస్ఫుటంగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఈడీ అధికారులు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? సిబిఐ కూడా ఇంటికి వచ్చి విచారించింది, కొన్ని స్టేట్మెంట్స్ను రికార్డ్ చేసింది. అయినప్పటికీ కూడా ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? బలమైన ఆధారాలు ఉన్నప్పటికీ కూడా కవిత గారి విషయంలో ఎందుకు మినహాయింపు వస్తుందని చెప్పి చాలామంది విమర్శలు చేశారు. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కాబట్టి ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అరెస్ట్ అయ్యారు, కానీ కవిత అరెస్ట్ కాలేదు. ఎస్, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, మోదీ దగ్గర అమిత్ షా దగ్గర కొంత ఈ లాలూచీ నడుస్తుంది, ఇద్దరూ కూడా ఒకటే అనే ఒక వాదన కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున విమర్శించిన పరిస్థితి గతంలో ఉంది. ముఖ్యంగా రాష్ట్ర బీజేపీ నాయకులు కూడా చాలామంది ఈ వాదనకు సంబంధించి కొంతమంది మాట్లాడిన విషయం కూడా మనకు తెలిసిందే. కొంతమంది బీజేపీలో అంటే అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు కొంతమంది బీజేపీ నేతలు కూడా బహిరంగంగా మాట్లాడారు, కవిత గారిని అరెస్టు చేయకపోవటం మనకు పెద్ద దెబ్బ, కవిత గారు అరెస్ట్ అయితేనే ఇక్కడ భారతీయ జనతా పార్టీ పుంజుకుంటుంది. ఒక పక్క బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి తీసేశారు, ఇంకో పక్క కవిత గారిని అరెస్టు చేయలేదు. సో భారతీయ జనతా పార్టీ ఎదుగుతున్నటువంటి పార్టీని పూర్తిగా చేతులారా మనమే నాశనం చేసుకున్నామన్న ఒక బాధ కొంతమంది బీజేపీ నాయకుల్లో కనిపించింది. ఇలాంటి విమర్శలు చేశారు. తర్వాత వాళ్ళు వేరే పార్టీల్లో కూడా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ నేతలు, రాష్ట్రంలో ఉన్న నేతలు ఈ విషయాలను ప్రస్తావించారు. కొన్ని రోజుల ముందే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర నేతలు ఢిల్లీకి వెళ్ళారు. ఢిల్లీకి వెళ్ళి మంతనాలు జరిపారు. మనం అసెంబ్లీ ఎన్నికల్లో నష్టపోయాము, దానికి కారణం కవిత అరెస్టు కాకపోవటం వల్ల. సో ఈ వాదన కొంచెం బలంగా వినిపించినట్టుగా తెలుస్తుంది అమిత్ షా దగ్గర, అక్కడ ఉన్నటువంటి అగ్రనేతల దగ్గర. ఇప్పుడు గనక అరెస్టు చేస్తే, ఈ ఎలక్షన్ షెడ్యూల్ వచ్చే ముందు కవిత గారిని అరెస్ట్ చేస్తే, ఎస్ బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే కాదు, రెండు శత్రు పార్టీలే. గతంలో కేంద్ర ప్రభుత్వం మీద, మోదీ గారి మీద కేసీఆర్ గారు ఎలాంటి విమర్శలు చేశారో మనం చూసాం. అయినప్పటికీ కూడా ప్రజలు నమ్మలేదంటే కనుక కవిత అరెస్టు కాకపోవటం వల్లే, ఇద్దరి మధ్య దోస్తి ఉంది కాబట్టే, ప్రజల్లో అలాంటి అభిప్రాయం ఉంది కాబట్టే ఎదుగుతున్న భారతీయ జనతా పార్టీ మూడో స్థానానికి పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో అయినా మనం డెసిషన్ తీసుకోవాలి, ప్లీజ్ ఈ రకంగా ఆలోచన చేయండి అని చెప్పి రాష్ట్ర నాయకులు కోరినట్టుగా తెలుస్తోంది. అందుకనే ఎలక్షన్ షెడ్యూల్ ఒక రోజు ముందు ఈడీ అధికారులు వచ్చారు. అంటే గతంలో కూడా నోటీసులు పంపించారు, కానీ రెస్పాండ్ కాలేదు. నాకు ముందస్తు కార్యక్రమాలు ఉన్నాయని ఒకసారి ఎలక్షన్ ఇప్పుడు కార్యక్రమాలు పార్టీ పరంగా కొన్ని డెసిషన్స్ పర్యటనలు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇప్పుడు రాలేనని చెప్పారు. చాలాసార్లు మినహాయింపు కోరారు. అయితే కవిత గారి విషయంలోనే ఇన్ని మినహాయింపులు ఎందుకు, ఎందుకు సీరియస్గా యాక్షన్ తీసుకోవట్లేదని చెప్పి కొంత వాదన జరిగింది. అయితే రాష్ట్ర బీజేపీ నేతలు ఎప్పుడైతే కవిత అరెస్టు చేస్తేనే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో బాగా ఎదగగలుగుతుంది, బీఆర్ఎస్ బీజేపీ రెండు వేరు వేరు శత్రు పార్టీలు ఉన్న మెసేజ్ కొంత బలంగా ఇవ్వాల్సిన అవసరం ఉందని చెప్పి వారు భావించారు. సో హైకమాండ్ దగ్గర ఈ విషయాలను ప్రస్తావించారు. ఎస్ మనం చేద్దామని చెప్పి ఒక గట్టి హామీ తీసుకుని రాష్ట్ర బీజేపీ నేతలు తిరిగి తెలంగాణకు వచ్చినట్టుగా తెలుస్తుంది. అనుకున్న ప్లాన్ ప్రకారం, అనుకున్న పథకం ప్రకారమే బీజేపీ హైకమాండ్ ఈడీ అధికారులని తెలంగాణ రాష్ట్రం వైపు పంపించింది. సో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక మాట చెప్పారు. యాక్చువల్గా మోడీ ముందు వస్తుంది, తర్వాత ఈడీ తర్వాత వస్తుంది అని చెప్పి ఉండేది, కానీ ఇప్పుడు మోడీ ఈడీ రెండు ఒకేసారి వచ్చాయి అని చెప్పి ఆయన విమర్శించిన పరిస్థితి కూడా మనం చూసాం. దీనికి కారణం ఏంటంటే ఈ మెసేజ్ కొంత బలంగా కేడర్లోకి వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళాలి.
భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ పూర్తిగా ప్రతిపక్ష పాత్రకే పరిమితమైంది. సో కొన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి బీఆర్ఎస్ ఎంపీ స్థానాల్లో కూడా మూడో స్థానానికి పరిమితమయ్యే అవకాశం ఉంది. సో ఇలాంటి కీలకమైన సందర్భంలో మనం రెండో స్థానానికి ఎదగాలి, ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది, ఎక్కువ ఎంపీ స్థానాలు కాంగ్రెస్ పార్టీకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఇలాంటి కీలక సందర్భంలో మనం నిర్ణయం తీసుకోకపోతే నష్టపోతాము అనే ఒక భావన ఇక్కడ రాష్ట్ర బీజేపీ నేతలు కలిగింది. సో వెంటనే రాష్ట్ర బీజేపీ అగ్రనాయకత్వానికి ఈ సమాచారం తీసుకెళ్లారు. వెంటనే డెసిషన్ జరిగిపోయినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఈ అరెస్టు జరిగింది కాబట్టి ఇప్పుడు తీవ్రంగా బీఆర్ఎస్ మీద విమర్శలు చేసే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎక్కువ ఎంపీ స్థానాలు ఇక్కడ గెలుచుకునే అవకాశం ఉంది. సో ఓవరాల్గా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ హవా ఉంది కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా దాదాపు ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు గెలుచుకుంటాము, లేదంటే కనుక మళ్ళీ మనం నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పుడు బీఆర్ఎస్ ప్లేస్ని మనం ఆక్యుపై చేయాలి. ఎనిమిది నుంచి పన్నెండు స్థానాలు ఎంపీ స్థానాలు తెలంగాణలో మనం గెలుచుకోవాలంటే కనుక మనం వెంటనే కవితను అరెస్ట్ చేయాలన్న ఒక మెసేజ్ హైకమాండ్కి తెలియజేశారు. సో సుముఖత వ్యక్తం చేసింది. ఆ ప్లాన్ ప్రకారమే, పథకం ప్రకారమే షెడ్యూల్కి ఒక రోజు ముందు కవితను అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇప్పుడు మోడీ మీద విమర్శలు చేస్తారు, ఈడీ మీద విమర్శలు చేస్తారు, ఇటు కూడా విమర్శలు చేస్తారు. సో రెండు పార్టీలు ఒకటి కాదు అన్న మెసేజ్ ఇప్పుడు బలంగా పంపించినట్టు అవుతుందని చెప్పి హైకమాండ్ కూడా భావించినట్టుగా తెలుస్తుంది. సో చూద్దాం ఈ మెసేజ్ మరి నిజంగా ఒక ప్లాన్ ప్రకారం జరిగిందా, లేకపోతే దీని వెనకాల వేరే ఉద్దేశాలు ఉన్నాయా? నిజంగా ఇక్కడ ఈడీ గతంలో కొంతమందిని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసింది, కొంతమంది జైల్లో ఉన్నారు. సో ఈ కేసును బట్టి ముందుకు పోయారా, ఇలాంటి రాజకీయ పరమైనటువంటి కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకురా అన్నది మరికొంతకాలం ఆగితే కానీ పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం రాజకీయంగా ఈ చర్చ అయితే జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎదగటమే లక్ష్యంగా ప్రస్తుతం ముందుకు పోతుంది కాబట్టి ఈ ఎంపీ స్థానాలు కీలకం కాబట్టి ఇలాంటి కీలకమైన సమయంలో కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉందని రాజకీయ కోణంలోనే ఆలోచన చేసి కవిత గారి అరెస్టు జరిగినట్టుగా తెలుస్తోంది. సో చూద్దాం. Thank you very much.